యువకుడు, నిరుద్యోగుల్ని రోడ్డు పాలు చేసినటువంటి యువకుడు, ఇలాంటి గొప్ప యువకుడు ఎక్కడైనా దొరుకుతాడా?
మీ ఒక సబ్జెక్ట్ పై మీరు కంటెంట్ ఉండరు. మీరు సబ్జెక్ట్ డైవర్ట్ చేసుకుంటూ చేసుకుంటూ పోవడే తప్ప ఒక సబ్జెక్ట్ కంటెంట్ ఉండరు. మామ వెన్నుపోటు గురించి నేను మాట్లాడాలా, బామార్దిని వెన్నుపోటు గురించి నేను మాట్లాడాలా?
బాబాయిని గొడ్డలతో వేశారనేది నేను చెప్పానా? బాబాయిని గొడ్డలతో వేసింది నేను చెప్పలేదు కదా.
అర్చన గారు, టాపిక్ పూర్తిగా డైవర్ట్ అవుతుందండి.
ఓకే అండి, ఓకే అండి,
చెల్లిని చెల్లిని రోడ్డు పాలు చేసింది నేను చెప్పలేదు కదా.
మీరు ఏదైనా సబ్జెక్ట్ వాళ్ళు ఏం చేసిందో చెప్పండి చెప్పండి, మేము చేసింది చెప్తాం. దేని గురించి అయినా
ఓకే అండి, ఓకే.
తల్లిని తరివేసింది నేను చెప్పలేదు కదా.
మేము రెండు లక్షల పద్నాలుగు వేలు ఉద్యోగాలు ఇచ్చాం.
ఎస్సీ ఎస్టీ మైనార్టీ వర్గాల్ని అట్టడుగు తొక్కేసింది నేను చెప్పలేదు కదా.
వీళ్ళు ఎన్ని ఉద్యోగాలు ఇచ్చారో చెప్పండి చెప్పండి. మేము పర్మనెంట్ ఉద్యోగాలు రెండు లక్షల పద్నాలుగు వేలు ఇచ్చాం.
ఇవన్నీ నేను చెప్పలేదు కదా.
ఉద్యోగాలు ఇచ్చారు చెప్పండి చెప్పండి. వీళ్ళ దగ్గర మ్యాటర్ లేదు, విషయం లేదు,
ఇవన్నీ నేను చెప్పలేదే. ఇవన్నీ నేను ఏమన్నా చెప్పానా?
అంటే కాదండి
మ్యాటర్ విషయం లేదు మీ దగ్గర. వీళ్ళు ఏమన్నా
మీ దగ్గర మీ
వేణుగోపాల్ గారు, మీరే
విమర్శిస్తారు.
దగ్గర విషయం ఉంటే మీ దగ్గర విషయం ఉంటే సిపిఎస్
అన్నారు సిపిఎస్ గురించి మాట్లాడతారా, అమరావతి గురించి మాట్లాడతారా, పోలవరం గురించి మాట్లాడతారా, దేని గురించి
అవునండి, చర్చకు రావాలి.
చెప్పండి.
సవాల్ విసిరింది మీరేనండి.
ఎంతమంది
ఇప్పుడు మేము రెండు లక్షల
మీరు అడగబట్టి
ఉద్యోగ అవకాశాలు
పద్నాలుగు వేలు
మేము
కల్పించారో
ఉద్యోగాలు ఇచ్చాం.
మాట్లాడుతున్నాం.
చెప్పండి.
వాళ్ళు గతంలో ఎన్ని ఉద్యోగాలు ఇచ్చారు ఐదేళ్ళు చెప్పండి చెప్పండి.
ఓకే రైట్ అండి, right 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 ఫైనల్గా వెంకటేశ్వర రెడ్డి గారు మీరు ఒక నిమిషం మాట్లాడతారా?
మా డైరెక్ట్ వేణుకి వేణుకి డైరెక్ట్ క్వశ్చన్ అమ్మా, వేణుకి డైరెక్ట్ క్వశ్చన్ అమ్మా.
మేము రెండు లక్షల పద్నాలుగు వేలు ఉద్యోగాలు ఇచ్చాం. వాళ్ళు ఎన్ని ఉద్యోగాలు ఇచ్చారు?
అమ్మా నేను నేను
యాభై ఎనిమిది నెలలు మేము రెండు లక్షల పద్నాలుగు వేలు ఉద్యోగాలు
ఓకే ఒక నిమిషం
మీ
ఇచ్చారండి.
అండి.
ద్వారా మీ ద్వారా నేను వేణుకి డైరెక్ట్ క్వశ్చన్. ఈ నాలుగు సంవత్సరాల పది పది నెలల కాలంలో ఈ ఆంధ్రప్రదేశ్ లో నిరుద్యోగులకి ఎంతమంది ఉద్యోగ అవకాశాలు కల్పించారు? Number one.
రెండు లక్షల పద్నాలుగు వేలు ఉద్యోగాలు ఇచ్చాం.
Number two, చెప్తా విను విను ఎన్ని ఎన్ని కంపెనీల్ని ఈ రాష్ట్రానికి తీసుకొచ్చారు, ఎంత పెట్టుబడులు తీసుకొచ్చారు, సిపిఎస్ రద్దు చేస్తానని చెప్పి ఎందుకు రద్దు
మీరు ముప్పై ఐదు వేలు ఉద్యోగాలు ఇచ్చారు.
ఓకే రైట్ అండి,
చేయలేదు, ఎప్పుడు రద్దు చేస్తారు? ఇప్పుడు ఉద్యోగస్తులు దాచుకున్నటువంటి డబ్బును కూడా మీరు తినేసినారు, డ్వాక్రా మహిళలు దాచుకున్న డబ్బును తినేసినారు.
అర్చన గారు,
ఈ డబ్బులంతా ఎప్పుడు వాళ్ళకి రిటర్న్ ఇస్తారు? రేపు మీరు ఒకటో తేదీ అంటే ఒకటో తేదీ
ఓకే ఓకే అండి. దీనికి సంబంధించి ఇంకోసారి మనం
అర్చనా
ఉద్యోగస్తులకు
మాట్లాడుకోవాలండి.
గారు, వీళ్ళు మతి
పరిస్థితి
ఇప్పుడైతే ఇది మనం
స్థిమితం లేకుండా
ఉందా మీకు?
అర్చన గారు,
మాట్లాడుకునే సమయం
మాట్లాడతారు. వీళ్ళు
ఇవన్నీ చెప్పండి,
కూడా కాదు, సమయం అయితే లేదు ఇప్పుడు.
వీళ్ళు తినేసి మా పైన చెప్తున్నారు.
ఇవన్నీ చెప్పండి. మీరు మీ దగ్గర విషయం ఉంటే ఇవన్నీ చెప్పండి.
వీళ్ళకి మతి స్థిమితంలే. మీరు తెలుగుదేశం పార్టీ నాయకుల అధ్యక్షుడి కాడి నుంచి కార్యకర్తల వరకు మతి స్థిమితంలే. నేను చెప్తా వినండి. డ్వాక్రా మహిళలకు ఎవరు అన్యాయం చేశారో నేను చెప్తా వినమనండి. ఊరికే మధ్య మధ్యలో అడ్డుపడేశారు.
అర్చన గారు.
పరిశ్రమల గురించి చెప్తా.
ఓకే వెంకటేశ్వర రెడ్డి గారు ఫైనల్గా మీరు ఒక నిమిషం మాట్లాడండి.
మతి మతి స్థిమితం లేని ఎవరికి అనేది
ఏమంటే ఇంకోసారి మాట్లాడుకుందాం, వేణుగోపాల్ గారు, సురేంద్రనాథ్ గారు
అదే
రాష్ట్ర ప్రజలకు
ఇంకోసారి
అభి
తెలుసు,
మాట్లాడుకుందామండి.
అభివృద్ధి గురించి నేను మాట్లాడతా.
రాష్ట్ర ప్రజలకు తెలుసు మతి స్థిమితం ఎవరికి లేదు అని.
అభివృద్ధి గురించి కావచ్చు, మీరు చెప్తున్న పథకాల గురించి కావచ్చు, లేకపోతే పోలవరం, అమరావతి, సిపిఎస్ లెక్కర్ వీటన్నిటికీ మీరు సవాల్ విసిరారు, దాని గురించి ఖచ్చితంగా మాట్లాడదాం ఇంకో రోజు.
అర్చనా గారు, రెండు నిమిషాలు టైం ఏంటి చెప్తాను. మళ్ళీ నేనే ఓపుకుందంటున్నారు కదా, చెప్తాం.
వెంకటేశ్వర రెడ్డి గారికి ఒక నిమిషం మాట్లాడతారు.